మా అమ్మ ఓన్లీ మా ఎంపీటీసీ భర్త మీదే గెలవలేకపోయాడు రాజా గారు అని అంటున్నాడు కదా. అసలు ఆ ఎంపీటీసీ పదవి ఎవరు ఇచ్చారు మీకు? ఆ ఎంపీటీసీ సీట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు అది మర్చిపోయారా మీరు? మీరు ఓన్లీ పవన్ కళ్యాణ్ అనే గాలికి మీరు కొట్టుకొచ్చారు. అదే పవన్ కళ్యాణ్ గాలికి కొట్టుకొచ్చి గెలిచారు, అంతేగాని మీకు మీగా పోటీ చేసి మీరేమీ రాలేదు. అదే పవన్ కళ్యాణ్ గాలికి వచ్చి మీరు ఈ రోజు ఒక 6 నెలలు 7 నెలలు అవుతుందంటే ఏం అభివృద్ధి చేశారు? ఒక 6 నెలల కాలంలో ఏం అభివృద్ధి చేయలేదు లేదు. కానీ చేసిన వాళ్ళు నిందించడం అంటే మిమ్మల్ని చూసి ఎవరన్నా నేర్చుకుంటే సిగ్గమ్మ బత్తుల వెంకటలక్ష్మి, సిగ్గు. ఎవరన్నా రాజకీయానికి మేము ఎప్పుడు రాజకీయం లేదు, మా కుటుంబం రాజకీయం లేదని ఒక మాట అన్నారు, నిజం ఒప్పుకున్నారు. దీనికి చాలా thanks మీకు. ఎందుకంటే మీకు రాజకీయం తెలీదు, రాజకీయం లేదని చెప్పారు కదా, రాజకీయం తెలీదు. రాజకీయం తెలియకే ఈ మిడిసిపాటు. ఒక్కసారి మీరు వెనక్కి వెళ్ళి చూసుకోండి. మీరు ఏంటంటే స్తంభాలు వేయించలేదు అందుకే నేను పార్టీకి రాజీనామా చేశాను అన్నారు. ఇప్పటికన్నా వేయించారా స్తంభాలు? లేదంటే ఈ పార్టీ కూడా రాజీనామా చేసేస్తారా? స్తంభాల గురించి రాజీనామా చేసావా? అవ్వ సిగ్గు ఎవరన్నా వింటే చాలమ్మా. ఇంకా ఇంకోటి ఏంటమ్మా, ఏమంటున్నా నువ్వు? కళ్ళు కనబడట్లేదా ఎవరికమ్మా? అడవులో ఉన్నావంటావా? అసలు ఏమన్నా ఉందా? నిన్నోరా తాడిపెట్టా మాట్లాడడానికి? అడవిలో ఉండేది ఎవరు? మీరు. అడవుల్లో ఊరుకోమో పేరుకోమో గాదరాడా, మీరు ఉండేది ఎక్కడా? మీ నివాసం ఎక్కడా? రాజకీయం ఎక్కడా? మాట అనే ముందు అసలు నువ్వేం చేస్తున్నావో తెలుసుకో. నువ్వు నిన్ను గెలిపించుకున్నారా అంటున్నావు. నేను బత్తుల వెంకటలక్ష్మి పేరున ఇన్నేసేస్తారు ఇన్నేసేస్తారు, లేకపోతే ఇన్నోట్లు వచ్చేసి ఇన్నోట్లు వచ్చేస్తే అంటే ఓట్ల వాళ్ళు కూడా ఓటేస్తారా ఏంటి మీకు? మాట్లాడే ముందు రాజకీయం తెలుసుకుని మాట్లాడడం తెలుసుకో, అంతేగాని నోరు ఉంది కదా ఏదో దొంగ డబ్బు ఉంది కదా అనేసి మాట్లాడడం కాదు. ఫస్ట్ మీ ఒకసారి మీరు మీ గురించి మీరు ఆలోచించుకుంటే, నువ్వు ఎన్నాళ్ళు ఉన్నావు సెంట్రల్ జైల్లో? 10 రోజులు ఉన్నావు. దేనికున్నావు చెప్పగలవది? మీడియా ముందుకు ఒకసారి చెప్పమ్మొచ్చి, నువ్వు 10 రోజులు సెంట్రల్ జైలు ఎందుకున్నావో ఒకసారి చెప్పు. ఉద్యోగాలు ఇప్పిస్తామనేసి దందా చేయడమా? ఈ ఉద్యోగానికి ఎంత, ఈ ఉద్యోగానికి ఎంత అని మీ ఆయన రేట్లు ఫిక్స్ చేస్తే నువ్వేమో డబ్బులు వసూలు చేస్తావు. డబ్బులు వసూలు చేసినందుకు ఎంతమంది ఆత్మహత్య చేసుకుని ఎంతమంది కుటుంబాలు కోల్పోయారు, ఎంతమంది చనిపోయారు? దానికి ఏమైనా సమాధానం చెప్పగలవా నువ్వు? ఇక్కడ అడుగుతున్నాను, దీనికి సమాధానం చెప్పండి ముందు. ఇంకొకటి, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చేసిన పనులేంటి? కడుపు మీద కొట్టారమ్మా మీరు, కడుపు మీద, పేదల కడుపు మీద కొట్టారు. మీ గాదరాళ్ళలోనే ఒక ఆయన తీసేశారు, నైట్ వాచ్మెన్ తెలుసు కదా. సీతానగరంలో ఒక వివోఏని తీసేశారు, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయిని. ఎంతమంది వివోఏలు మీరు ఇబ్బంది పెట్టలేదు? మీరు మీ దగ్గరికి వచ్చారు, కొంతమంది మహిళలు మీ దగ్గరికి మాట్లాడడానికి వచ్చారు. వాళ్ళు మీరు ఏమన్నారు? మీరు పతివ్రతలేనా అని అడుగుతాడా ఒక ఎమ్మెల్యే అయ్యండి? పతివ్రతలను అడుగుతాడా? అసలు మహిళతో మాట్లాడే భాష ఏదైనా? ముందు మీ భాష నేర్చుకోండి.
మీరు చేసేది ఇంతకు ముందు ఏ వృత్తి అయినా దొంగతనమే చేయొచ్చు, దోపిడీలే చేయొచ్చు అన్నంత మాత్రాన ఆ దొంగ పనులు చేసిన మాట తీర్లు, దోపిడీ చేసిన పనితీరు ఇప్పుడు మాత్రం ఈ రాజకీయంలో పెట్టకండి. చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకు గెలిపించుకున్నామా బత్తుల బలరామకృష్ణ అని బాధపడుతున్నారు. ఆ బాధను తీసివేయండి. మీకేమన్నా మనస్సాక్షి అంటుంటే గెలిచినందుకు ప్రజల్లోకి రాలేదు, జక్కంపూడి రాజా గేట్ల దగ్గరికి రాలేదు, గుమ్మం దగ్గరికి రాలేదు అంటే అసలు గెలిచిన తర్వాత జక్కంపూడి కుటుంబం ఒక్కరు కాదు, ముగ్గురు పనిచేశారు, ఐదుగురు పనిచేశారు. ఆ విషయం మీరు ఏమైనా కళ్ళుతో చూసారా? అందుకే జాగ్రత్తగా చూడమన్నాను నేను. కళ్ళుతో చూసారు, విన్నావా? జాగ్రత్తగా వినమన్నాను. ఎందుకంటే చేసిన ప్రగతి అందరూ చూస్తారు, అలాగే మాట్లాడతారు. అది చూడాలి, మాట్లాడాలి, వినాలి. ముందు అది నేర్చుకోండి. మీరు ఏంటంటే మీ ఆయన చేసిన పనుల్ని ఓ పొగిడేసుకుంటున్నావు కదా, ఏంటమ్మా అంటారు. మీ మాటలకి ఎలా ఉందంటే ఏదో చేదరకం గుర్తొస్తుంది. పొగడవే పొగడవే బోడమ్మ అంటే టంగుటూరు మిరియాలు తాటికెళ్ళి అమ్ముతుందంట నీలాంటి అందగత్తె ఒక ఆమె. అలా ఉంది మీ మాట తీరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు జక్కంపూడి కుటుంబం చేసేది రాజకీయమా, మీరు చేసేది రాజకీయం అంటే జక్కంపూడి ఒక మార్కు రాజకీయం, మీరు చేసేది ఏంటి? చేతకాని రాజకీయం. చేతకాని రాజకీయం చేయకండి. వీలైతే పేదలకి న్యాయం చేయండి, పేదలకి సాయంగా ఉండండి, అంతేకాని పేదల డబ్బు దోచుకోకండి. చాలా చాలా పనులు చెప్తున్నారు, చాలా చేస్తున్నారు అంటున్నావు కదమ్మా బత్తుల వెంకటలక్ష్మి. ఏటమ్మా శంకర్దాదా ఎంబీబీఎస్ఆ? శంకర్దాదా ఎంబీబీఎస్ అంటున్నావు కదా, అసలు శంకర్దాదా ఎంబీబీఎస్ అంటే నీకు తెలుసా? అసలు శంకర్దాదా ఎంబీబీఎస్ మూవీ అది ఎవరిది? చిరంజీవి గారిది. ఆ చిరంజీవి గారు ఎవరు? మీ నాయకుడు అన్నయ్య గారు. మాట్లాడే ముందు మీరే మమ్మల్ని పొగుడుతున్నారన్న విషయం మర్చిపోయి మాట్లాడుతున్నారు మీరు. మాకు నవ్వు వస్తుంది మీ.